చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటైన తర్వాత పాలనా గాడి తప్పింది, రాజకీయాలు గాడి తప్పాయి, అన్నీ గాడి తప్పిపోయినాయి. అండ్ మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద, నాయకుల మీద చంద్రబాబు నాయుడు గారికి కనీసం పట్టు కూడా లేదు అని టీడీపీలోనే పెద్ద ఎత్తున చర్చించుకుంటూ ఉన్నారు. పట్టు కూడా లేదని ఎక్కడికక్కడ విశృంఖలత్వమే, వాళ్ళ పార్టీ నాయకులు ఎవరిని కంట్రోల్ చేసే పరిస్థితుల్లో లేరు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఒక అభద్రతా భావంలో ఉన్నారు అని టీడీపీ వర్గాలే మాట్లాడుకుంటూ ఉన్నాయి. మీరు ఏడైనా చూడండి, తిరువూరు ఎమ్మెల్యే సుక్కలు చూపెడుతున్నారు, కొలికపూడి ఆయన్నే కంట్రోల్ చేసుకోలేకుండా ఉన్నారు. అండ్ ధర్మవరం లాంటి చోట్ల పరిటాల శ్రీరామ్ తనని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. అటు బీజేపీకి సంబంధించిన మినిస్టరే అక్కడ సత్యకుమార్కి సుక్కలు చూపెడుతున్నారు, వాళ్ళకి వీళ్ళకు పడతలేదు, అక్కడ ఏమీ కంట్రోల్ లేదు. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి ఉంది. తాజాగా మరో ఎమ్మెల్యే మీకు గుర్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో పేకాట ఆడకపోతే ఆయుష్ తగ్గిపోతుంది, ఆ పేకాట ఆడకపోతే ఆయుష్ తగ్గిపోతుంది అని చంద్రబాబు నాయుడు గారి దగ్గర పేకాట క్లబ్బుల గురించి మాట్లాడి పర్మిషన్ తెస్తాను అని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దుర్గా ప్రసాద్ ఉండే కదా, ఆయన మాట్లాడిన మాటలు గుర్తున్నాయా? పేకాట ఆడకపోతే ఆయుష్ తగ్గిపోతుందట, పేకాట క్లబ్బులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలట. ఆ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే వాళ్ళ పార్టీ అధినేత మీద తీవ్ర అసంతృప్తిని, వాళ్ళ సర్కార్ మీద తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించుకుంటూ తనకున్న గన్మెన్లను సరెండర్ చేసేశారు, వెనక్కి పంపేశారు. ఎందుకంటారు? అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఎవరో ఉన్నారట, మహానంద రెడ్డి. మహానంద రెడ్డి అని ఎవరో వైసీపీ నాయకుడు ఉన్నారట. ఆయనకు గన్మెన్లు కేటాయించిందట ఈ సర్కార్. మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారా, మరి ఏ ప్రాతిపదికన కేటాయించారు, ఆయన ప్రాణహాని ఉందా తెలియదు. వైసీపీ నాయకుడు మహానందరెడ్డికి గన్మెన్లు కేటాయించిన దానికి నిరసనగా వాళ్ళ సర్కారు మీద తీవ్ర ఆగ్రహంతో టీడీపీ ఎమ్మెల్యే తనకున్న గన్మెన్లని సరెండర్ చేసేశారు. సో చంద్రబాబు నాయుడు గారికి పార్టీ మీద, నాయకుల మీద పూర్తిగా గ్రిప్పు లేదు, దొరకట్లేదు అనడానికి రోజు ఒక సాక్ష్యం కనిపిస్తూనే ఉంది. తాను పూర్తిగా అభద్రతా భావంలోకి వెళ్తున్నట్టున్నారు. బహుశా కొన్ని నిర్ణయాలు కఠినంగా తీసుకుంటే అది పార్టీ మీద ఏమైనా కనుక ఒక రకమైన తిరుగుబాటు, పార్టీలో అసంతృప్తులు పెరగడానికి కారణమవుతుందని కావచ్చు. అండ్ వాళ్ళ కొడుకు లోకేష్ని నెక్స్ట్ ఎన్నికలకు ప్రమోట్ చేసే ఉద్దేశంలో బాబు గారు ఉన్నారు కాబట్టి ప్రతిదీ కూడా ఒక రకమైనటువంటి ఏమంటారు అభద్రతా భావంలోనే చంద్రబాబు గారి నిర్ణయాలు కూడా ఎంతసేపున వాళ్ళ పత్రికలను, వాళ్ళ టీవీ ఛానళ్లను, వాళ్ళ పార్టీకి ఉన్నటువంటి ఒక అతివాద అభిమానులను సాటిస్ఫై చేయడం కోసం తప్పితే అటు అన్ని గాలికి వదిలేసిన పరిస్థితే కనిపిస్తూ ఉంది మరి.